అధికారులు, ప్రభుత్వం ఎంతగా అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా ఈ సైబర్ నేరాల పట్ల అమాయకులు బలైపోతూనే ఉన్నారు. ముఖ్యంగా డిజిటల్ అరెస్ట్, దీనికైతే లక్షల నుంచి కోట్ల రూపాయలు పోగొట్టుకుంటున్నారు. ప్రతిరోజు చాలా చోట్ల ఈ కేసులు వెలుగు చూస్తూ ఉన్నాయి. అయితే సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోదీనే తన మన్ కీ బాత్ కార్యక్రమంలో ఈ డిజిటల్ అరెస్టుల గురించి ప్రస్తావిస్తూ ప్రజల్ని అప్రమత్తం చేసే ప్రయత్నం చేశారు. ఆయన ఏమంటారంటే, డిజిటల్ అరెస్ట్ అనేది అసలు చట్టంలో లేనే లేదు, ప్రభుత్వ సంస్థలు ఏవీ కూడా ఇలాంటి పనులకు పూనుకోవు, మిమ్మల్ని డబ్బులు అడగవు, మీ వ్యక్తిగత సమాచారాలు, మీ అకౌంట్ నెంబర్లు, ఓటీపీల గురించి ప్రశ్నించవు, వీడియో కాల్ ద్వారా ఫోన్లో కానీ ఇలాంటి పనులు ప్రభుత్వ సంస్థలు ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యవు అనేది చాలా క్లియర్గా చెప్పారు. అండ్ ఆయన మరొక విషయం చెప్తున్నారు ఏంటంటే, మీకెవరైనా ఇలా డిజిటల్ అరెస్ట్ అయ్యారు అని ఫోన్ చేస్తే వెంటనే ఆ ఫోన్ని రికార్డ్ చేయడానికి ప్రయత్నించండి, ఆ వీడియో కాల్లో ఉన్న పర్సన్ని రికార్డ్ చేయడానికి ట్రై చేయండి అని చెప్తున్నారు. కంగారు పడద్దు, ఫోన్ రాగానే మీరు డిజిటల్ అరెస్ట్ అని చెప్పగానే ఏమాత్రం కంగారు పడద్దు, మీ వ్యక్తిగత సమాచారాన్ని అసలు వాళ్లకు చెప్పనే వద్దు, వీలైతే ఫోన్ కట్ చేసేసేయండి. లేదు మీరు కొనసాగించారు అనుకుంటే వ్యక్తిగత సమాచారాన్ని ఇవ్వద్దు, ఆలోచించండి, వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడే ఆలోచించండి, ఆ కాల్ని రికార్డ్ చేయండి, ఆ తరువాత సైబర్ పోలీసులకి ఆ సమాచారాన్ని అందించండి. దీనికి గాను జాతీయ సైబర్ హెల్ప్ లైన్ నంబర్ 1930 ఈ నంబర్కి కాల్ చేసి మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు, లేదా cybercrime.gov.in ఈ వెబ్సైట్లో మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. అంతేకాని మోసపోవద్దు సైబర్ నేరగాళ్ల చేతుల్లో. ప్రధానంగా మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా దీని మీద అవగాహన కల్పించే ప్రయత్నం చేయండి. అలాగే పాఠశాలల్లో పిల్లలకి కూడా దీనిపైన ఒక అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించినట్లయితే వాళ్లే వాళ్ళ పేరెంట్స్కి దీని గురించి వాళ్ళు విపులంగా చెప్పగలుగుతారు. సో that ఎంతో మందికి ఈ డిజిటల్ అరెస్ట్ అనేది చట్టంలో లేదు అన్న విషయం చాలా వేగంగా స్ప్రెడ్ అవుతుందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, డిజిటల్ అరెస్ట్ అనేది అసలు చట్టంలో లేనే లేదు.